నమస్తే, welcome to ZB9NEWS. కాంగ్రెస్ చెన్నూర్ ఎమ్మెల్యే వివేక్ హవాలా ఫెమా కేసులో ఈడీ ఎదుట హాజరయ్యారు. ఎన్నికల ముందు హైదరాబాద్లో తనపై నమోదైన కేసు, ప్రైవేట్ సెక్యూరిటీ సంస్థల పెద్ద ఎత్తున నిధుల డిపాజిట్లపై కేసు నమోదు. ఇక ఎన్నికల ముందు జరిగిన వ్యవహారంలో కేసు నమోదు చేసిన సిటీ పోలీస్, విశాఖ ఇండస్ట్రీ నుంచి ప్రైవేట్ సెక్యూరిటీ సంస్థలు 8 కోట్ల పైచిలుకు నిధుల డిపాజిట్లపై ఆరా తీసిన ఈడీ పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఓకే. ఏ ఓకే అన్న, తీయను, డన్.
సార్ మళ్ళీ ఎప్పుడన్నా సార్?
మళ్ళీ లంచ్ తర్వాత రమ్మన్నారు.